పడుకునే ముందు తినగలిగే పళ్ళు అంటే జీర్ణానికి తేలికగా ఉండే, రాత్రి శరీరానికి హాయిగా శక్తినిచ్చే, కాని ఎక్కువ చక్కెర లేని పళ్ళు మంచివి. పడుకునే ముందు తినడానికి సరైన పళ్ళు ఒకటి. అరటి పండు, బనానా, మాగ్నీషియం, పొటాషియం ఎక్కువగా ఉంటాయి. మసిల్స్ రిలాక్స్ అవుతాయి, నిద్ర బాగా పడుతుంది. రెండు. చెర్రీలు, చేఫీజ్, మెలటోనిన్ అనే నిద్ర హార్మోన్ సహజంగా అందిస్తాయి. మూడు. బొప్పాయి, పపాయా, జీర్ణక్రియకు సహాయపడుతుంది, కడుపు తేలికగా ఉంటుంది. నాలుగు. సపోటా, సాపోటాబ్ చిక్కు, సహజ చక్కెర తక్కువగా ఉంటుంది, రాత్రి తేలికగా జీర్ణమవుతుంది. ఐదు. పియర్, పెఫ్, ఫైబర్, నీటి శాతం ఎక్కువగా ఉండి శరీరానికి హైడ్రేషన్ ఇస్తుంది. ఆరు. జాగ్రత్తలు. ద్రాక్ష, మామిడి, అనాస వంటి ఎక్కువ చక్కెర ఉన్న పళ్ళు పడుకునే ముందు తక్కువగా తినాలి. పాలు లేదా పెరుగుతో కలిపి తినకూడదు, గ్యాస్ లేదా జీర్ణ సమస్యలు రావచ్చు. పడుకునే ముందు ముప్పై నుంచి నలభై నిమిషాలకే తినాలి, వెంటనే పడుకోవద్దు.